Welcome to Nandyal news nine. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాలలో ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లతో నిర్మించిన పద్మావతి నగర్ రోడ్డు ప్రారంభం. టీడీపీ ప్రభుత్వ హయాంలోనే నంద్యాల సమగ్ర అభివృద్ధి సాధ్యం, మంత్రి ఎన్ఎండి ఫరూక్. నంద్యాల విద్యాశాఖ కార్యాలయంలో మొబైల్ ట్యాబ్లను చోరీ చేసిన దొంగలు, పోలీసులకు ఫిర్యాదు చేసిన జిల్లా అధికారులు, రంగంలోకి దిగిన సీఐ సుధాకర్ రెడ్డి. నంద్యాల మూలసాగరం ఇస్లాంపేటలో అభివృద్ధికి శ్రీకారం. సీసీ రోడ్లకు భూమి పూజ చేసిన ఎన్ఎండి ఫయాజ్, నంద్యాల పట్టణాన్ని అభివృద్ధి చేయడమే మంత్రి లక్ష్యం. నంద్యాల జీవీఆర్ఆర్ ఎడ్యుకేషన్ సొసైటీపై నమోదైన క్రిమినల్ కేసును కొట్టివేసిన supreme court justice B V Nagarathna. Nandyal Padmavathi Nagar అభివృద్ధి చేశారు. రోడ్డు వెంట వాహనాలు, ట్రాఫిక్ అంతరాయం, షాపు యజమానులకు హెచ్చరికలు జారీ చేసిన కమిషనర్ శేషన్న. నంద్యాలలో కుళాయి కనెక్షన్ల బకాయిలు వెంటనే చెల్లించాలి, చెల్లించలేని పక్షాన నీటి సరఫరా నిలిపివేస్తాం, కమిషనర్ శేషన్న వెల్లడి. కురుస్తున్న భారీ వర్షాలతో పొంగి పొర్లుతున్న నల్లవాగులో చిక్కుకున్న విద్యార్థుల ఆర్టీసీ బస్సు, ప్రాణాలతో బయటపడ్డ డ్రైవర్, కండక్టర్. భారీ వర్షం కురవడంతో వీధుల్లోకి, ఇళ్లలోకి భారీగా వర్షపు నీరు, అవస్థలు పడుతున్న ప్రజానికం. నంద్యాల పట్టణంలోని ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లతో పద్మావతి నగర్ నూతన సీసీ రోడ్డును మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ లాంఛనంగా పూజ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ తక్కువ సమయంలో ఇంత నాణ్యతగా సీసీ రోడ్డును నిర్మించడం P A V group chairman contractor Pabbathi Venugopal అభినందనీయమన్నారు. అనంతరం పబ్బతి వేణుగోపాల్ను మంత్రి ఫరూక్, మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న శాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా పబ్బతి వేణుగోపాల్ మాట్లాడుతూ రోడ్డు నిర్మాణంలో సహకరించిన షాపు యజమానులు, మున్సిపల్ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. పట్టణ అభివృద్ధికి ఎల్లప్పుడూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తారని హామీ ఇచ్చారు. కార్యక్రమంలోని R D O Vishwanath, municipal commissioner Bandi Seshanna, M E Gurappa Yadav, డిఈలు నాగభూషణ్ రెడ్డి, పవన్ రసూల్, AE Himabindu, రాష్ట్ర గిడ్డంగుల శాఖ డైరెక్టర్ నరహరి విశ్వనాథ్ రెడ్డి, టీడీపీ కౌన్సిలర్లు జైనాబి, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
అడ్డం జరగండి ఇట్లా.
అవత్వం మాం అవక్తారం అవశ్రోతారం అవధాతారం అవస్థాతారం అవానుతారం
కొంచెం వెనక్కి వచ్చారు సార్.
జాయతే సర్వం జగత్.
జేసీడీ.
ఓం జాతవేదసే
మేడం మేడం గారు
జాతవేదస్మిన్నావాదిపరిషి అగ్నే అర్చమన్నో అస్మాకం భౌతికతనూనాం పృతనాజితం దహమానముగ్రమగ్నిగుహే పరమాత్మస్తాదు అతిరుదాగ్నిః ప్రత్యోతిరవేభ్యో ఆధ్వరేసనాశ్చ
కొట్టు సార్.
సార్ లాగుతాడులేనా దో మా మేస్త్రి సార్ జైనే మా మేస్త్రి
హోదాపశుశ్చక్రే మాంజా ఆగ్నితనూం విప్రయస్మాదభ్యర్థితో భవాని మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
సార్ ఒక ఫోటో సార్. నా వెళ్తున్నావు నువ్వు.
శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలప్రసాద.
ఈ చేయి ఎవరిదో నా ఇది కొంచెం జరపరి. ఏంది నా ఏంది బీబీసీలో సార్ పట్టుకో సార్ ఒకసారి. Yes sir,
Okay sir.
sir.
ఎందుకు రాకు
నేనే రావాలనా?
అందరూ
Cover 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 sir, cover sir, cover చేయాలి సార్ అది.
పెట్టండి సార్, మళ్ళీ తీస్తారు.
No no స్వామి
బాజనా.
నాకు మొత్తం జరిగేది సార్. సార్ ఒకసారి చూడండి సార్.
మళ్ళీ
రోడ్డు చూడదు అట్లా.
డివైడర్ కూడా వేస్తాం. డివైడర్ కూడా వేయాలా? దాన్ని కూడా నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి డివైడర్ కూడా వేస్తాం. డివైడర్ సీసీ రోడ్ అయిపోయింది కాబట్టి చేసి చేస్తాం నూతనంగా.
ఈరోజు లామినేషన్ పరకన గారికి పరకన గారికి కమిషనర్ గారికి, ఆర్టీఓ గారికి, మున్సిపల్ స్టాఫ్ మొత్తానికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు షాపులు ఇబ్బంది పడకుండా ఒక్కొక్కరికి ఒక నెలకు మూడు లక్షల రూపాయలు లాస్ అవుతారు అనే ఉద్దేశంగా వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి ఉద్దేశంగా ఐదు వందల యాభై మీటర్లను కోటి నలభై లక్షల పని ఒక నెలలో కంప్లీట్ చేసి దానికి పూర్తిగా ఫరూక్ సారు ఒకటికి నాలుగు సార్లు ఫోన్ చేయడము, చంద్రము ఎంబడి అయిపోవాలా, షాపులు ఇబ్బంది పడకుండా షాపులు కూడా సహకరించినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
నంద్యాలలో రెచ్చిపోతున్న దొంగలు ఇళ్లకు తాళం వేస్తే చాలు మొత్తం లూటీ చేస్తున్నారు. చివరికి ప్రభుత్వ కార్యాలయం కూడా వదిలిపెట్టని దొంగలు తాళాలు వేస్తే చాలు అది ప్రభుత్వ కార్యాలయమైనా వదిలిపెట్టకుండా చోరీలు చేస్తున్నారు. పట్టణంలో ఇళ్లకు తాళాలు వేసి ఊర్లోకి వెళ్లాలంటే హడలెత్తిపోతున్నారు ప్రజానీకం. ప్రజానీకం వివరాల్లోకి వెళితే నంద్యాల పట్టణంలోని స్థానిక ప్రభుత్వ విద్యాశాఖ కార్యాలయంలో ప్రభుత్వ ఉపాధ్యాయులకు అందించడానికి ప్రభుత్వం నుంచి సెల్ ఫోన్ ట్యాబులు రావడంతో కార్యాలయంలో ఒక గదిలో భద్రపరిచారు. అయితే తాళం వేసి ప్రభుత్వ ఉపాధ్యాయ అధికారులు వెళ్లిపోవడంతో దొంగ వాటిపై కన్నేశాడు. వెంటనే ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న లెనోవా, శాంసంగ్ మొబైల్ ట్యాబ్లను దొంగ చొరబడి ట్యాబ్లను చోరీ చేశారు. ప్రభుత్వ అధికారులు కార్యాలయానికి వచ్చి తాళాలు తెరిచి చూడగా అక్కడ మొబైల్ ట్యాబ్లు కనిపించకపోవడంతో పోలీస్ స్టేషన్ పరుగులు తీశారు. పోలీసు అధికారులకు తొంభై మొబైల్ ట్యాబ్లు చోరీ చేసినట్లు ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ కార్యాలయాలకే రక్షణ లేకపోతే సాధారణ మనుషులకు ఎలా రక్షణ ఉంటుంది అంటూ పేర్కొన్నారు. సిఐ సుధాకర్ రెడ్డి రంగంలోకి దిగి చోరీ జరిగిన సంఘటనా స్థలాన్ని పరిశీలించి చోరీ చేసిన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
Nandyal Moolasagaram ward incharge Deepak Reddy ప్రజలకు ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా మూలసాగరం ఇస్లాంపేటలో రోడ్డు లేక డ్రైనేజీ వాటర్ రోడ్ల మీదకు ప్రవహించడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఈ సమస్యను మంత్రి ఎన్ఎండి ఫరూక్, ఎన్ఎండి ఫిరోజ్ ఫయాజ్ వారి దృష్టికి తీసుకుని ఈ సమస్యలు దీపక్ రెడ్డి తీసుకెళ్లడంతో వెంటనే స్పందించి ఆ సమస్యల పరిష్కారానికి పదిహేను లక్షలతో సీసీ రోడ్లకు మంజూరు చేయడం జరిగింది. దీపక్ రెడ్డి వార్డులో ఏ సమస్య వచ్చినా అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కార మార్గంకు కృషి చేయడంతో దీపక్ రెడ్డిని అభినందించారు. ఈ సందర్భంగా సీసీ రోడ్లకు భూమి పూజ చేసి ఎన్ఎండి ఫయాజ్ రావడంతో దీపక్ రెడ్డి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. అనంతరం భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ప్రజలు ఎన్ఎండి ఫయాజ్ కు సమస్యలు తెలపడంతో వెంటనే ఉన్నతాధికారులకు ఫోన్ చేసి సమస్య పరిష్కార మార్గం చేశారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ ఇస్లాంపేటలో రోడ్లు లేక ప్రజలు అవస్థలు పడుతున్నారని, డ్రైనేజ్ వాటర్ రోడ్డు మీదకి ప్రవహించడంతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని దీపక్ రెడ్డి మాకు తెలపడంతో వెంటనే సమస్యలు పరిష్కార మార్గం చేసి పది లక్షలతో ఈ రోజు భూమి పూజ చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా వార్డు ఇన్ఛార్జి దీపక్ రెడ్డి మాట్లాడుతూ మా వార్డులో అభివృద్ధికి మంత్రి ఫరూక్ సహకారంతో అభివృద్ధి చేయడం జరుగుతుందని చెప్పి నంద్యాల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని, ఇదేదో మా వార్డులో అభివృద్ధికి స్వీకరించడం జరిగిందని వారికి ఫయాజ్ కృతజ్ఞతలు తెలిపారు.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఇదంతా ఆగిపోయింది. ఇది అలా ఇది ఇదంతా దీనికి తీసుకొస్తాను తీసుకొస్తే మెయిన్ రోడ్డు ఏదో మట్టేస్తా అన్నాడు కదా,
అది ఏం లేదన్న.
ఇప్పుడే నిన్న చెప్పా నేను. అది ఈరోజు
రెండు వేల మంది
సార్ చేయన్న ప్లస్ అలాగే ఉంది, అది ఏం చేయలేదు, అలాగే పడింది. హలో, ఇంకోటి అన్న, అది ఈ మెయిన్ రోడ్డు కూడా మాధవరెడ్డి తీసుకున్నారు ట్రైన్
గాంధీనగర్ టు విమాట్ అన్న, టు విమాట్ పెద్ద డ్రైవ్ అంట.
గాంధీనగర్ టు విమాట్ థర్టీ సిక్స్ ల్యాక్స్ అనుకో అన్న, అది కూడా చేపియాలి. ఇది ఎందుకంటే రోడ్ వేసి వేస్ట్ అవుతుంది, ఎందుకంటే అక్కడ దానికి కనెక్ట్ చేయాలి, అది ఆ ట్రైన్ అయితే దాన్ని చేయాలి. చేయండి చెప్పనా, చెప్పిస్తానులే అన్న.
అడ్మిన్ ఒకటి చాలా సమస్యలు.
రా నువ్వు పోయి కమిషనర్ కలు. సుపరిపాలనలో మేము వార్డు వార్డు తిరగడం జరిగింది. ఒక one month back one month one month back Moolsagaram రావడం జరిగింది. ఇక్కడ ఇస్లాంపేటకి ఇక్కడ సమస్యలను తెలుసుకున్నాము. ఇక్కడ రోడ్ సమస్య, డ్రైన్ సమస్య ఉంది. ఇంకా ఇక్కడని కాదు, నంద్యాలలో చాలా చోట్ల చాలా మంది సమస్యలు ఉన్నాయి. స్లోగా అన్ని సమస్యల్ని క్లియర్ చేస్తూ వస్తున్నాము. అలాగే ఇక్కడ రోడ్డు డ్రైన్ ప్రాబ్లం ఉంటే ఈరోజు డ్రైన్ రోడ్డు డ్రైన్ శాంక్షన్ అయింది. ఈరోజు రేపు ఇక టూ త్రీ డేస్లో ఈ రోడ్డు స్టార్ట్ అవుతుంది. ఇస్లాంపేట వాళ్ళకి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ నా ముందు తీసుకొచ్చినందుకు చాలా thanks. మేము డెఫినెట్గా మీరు ఏ ప్రాబ్లం ఉన్నా నా దగ్గర తీసుకురండి, మా దగ్గర తీసుకురండి, డెఫినెట్గా దీన్ని మేము క్లియర్ చేసేటట్టు చూస్తాం. మా మున్సిపల్ అధికారులు కానీ, ఎంఈ గారు కానీ ఎవరికైనా ముందుకు తీసుకుపోయి ఈ ప్రాబ్లమ్స్ అన్ని వీళ్ళ అన్ని సాల్వ్ చేయ చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం.
నమస్కారం, నా పేరు దీపక్ రెడ్డి. నేను మూల్సారం ముప్పై ఒకటో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ అండి. ఇవాళ చాలా మంచి రోజు. ఎందుకనగా మా మూల్సారం ఇస్లాంపేటలో జనాలు పిల్లలు కానీ అందరు స్కూల్ పోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. గత ఇరవై ఏళ్లకు ముందు ఈ రోడ్డు వేసింది కూడా కేవలం ఎన్ఎండి ఫరూక్ సార్ గారే. మళ్ళీ అదే ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ అదే ఫరూక్ సార్ గారే వేస్తున్నారు రోడ్డు. ఒక నంద్యాల అభివృద్ధి చెందాలంటే కేవలం ఫరూక్ సార్ వాళ్ళ కుటుంబంతోనే అవుతుంది. ఇంతకుముందు ఇక్కడ మా ఏరియా గత ప్రభుత్వంలో ఒక కౌన్సిలర్ గారు ఉండేవారు. ఆమె పేరు కూడా ఎవరికి తెలీదు. ఆమె ఎప్పుడే కానీ అంటే మా వాళ్ళ ఎలక్షన్ల ముందప్పుడు రాలేదు, ఆ ఎలక్షన్ల తర్వాత అప్పుడు కూడా రాలేదు. ఆమె గెలిచింది, ఆమె ఇంటి పక్కన రోడ్డు వేసుకుందాము, ఆమె సందులో రోడ్డు వేసుకుందాం తప్ప ఇక్కడ ఇంతమంది జనాలు ఇబ్బందులు పడుతున్నారు. ఒక చిన్న వర్షం పడినా కానీ ఆ మో ఆ మోకాలమై నీళ్ళు వస్తున్నాయి. అందరూ ఈ రోజు ఈ రోడ్డు శాంక్షన్ చేయించిన మా ముఖ్య మా మరీ మరీ ముఖ్యంగా మా ఎన్ఎండి ఫయాజ్ గారికి, అలాగే ఫరూక్ సార్కి, ఫిరోజ్ అన్న గారికి చాలా చాలా కృతజ్ఞతలు.
జేవీఆర్ఆర్పై నమోదైన కేసు కొట్టివేత. ఎన్ఐఓసి ఆధారంగా విద్యాశాఖ నుంచి కాలేజీ గుర్తింపు సర్టిఫికేట్ పొందినట్లు నంద్యాలకు చెందిన జీవీఆర్ఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీపై నమోదైన క్రిమినల్ కేసును సుప్రీంకోర్టు కొట్టేసింది. ఈ మేరకు justice B V Nagarathna, justice Joymalya బాగ్చీలతో కూడినటువంటి ధర్మాసనం బుధవారం తీర్పు వెలువరించింది. పద్నాలుగు పాయింట్ రెండు సున్నా మీటర్ల ఎత్తున్నటువంటి ఈ విద్యా సంస్థకు Kurnool assistant district fire officer N O C certificate ఇచ్చారు. నకిలీ ఎన్ఓసి ఆధారంగా కాలేజీ గుర్తింపు సర్టిఫికేట్ పొందారంటూ పోలీసులకు అధికారులు ఫిర్యాదు చేయగా ఐపీసీ సెక్షన్ ఫోర్ ట్వంటీ కింద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ఛార్జిషీట్ దాఖలు చేశారు. రెండు వేల పదహారు బిల్డింగ్ కోడ్ ప్రకారం పదిహేను మీటర్ల లోపు ఎత్తున్న భవనాలకు అగ్నిమాపక శాఖ నుంచి ఎన్ఓసి అవసరం లేదని కేసును కొట్టేయాలని ఆ విద్యా సంస్థ యజమాని జూపల్లి లక్ష్మీకాంతారెడ్డి కోర్టును ఆశ్రయించారు. విద్యా సంస్థకు అగ్నిమాపక శాఖ నుంచి ఎన్టీసీ అవసరం ఉందా లేదా అన్నది ప్రాథమిక దశలోనే నిర్ధారించలేమని పేర్కొంటూ కేసును కొట్టేయడానికి నిరాకరించింది. తీర్పును సవాల్ చేస్తూ ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించగా సానుకూలంగా తీర్పు వచ్చింది. రెండు వేల పదహారు బిల్డింగ్ కోడ్ నిబంధనలను అతిక్రమించలేదని, అలాంటప్పుడు ఫోర్జరీ సర్టిఫికెట్ ఆధారంగా అనుమతులు పొందారన పొందారు అనటంలో అర్థం లేదని కోర్టు అభిప్రాయపడింది. Nandyal పట్టణంలో పద్మావతి నగర్ అభివృద్ధి చెందాలని కోట్ల రూపాయలు పెట్టి సిమెంట్లు రోడ్లు వేయడం జరిగింది. మంత్రి ఎన్ఎండి ఫరూక్ సహకారంతో పద్మావతి నగర్ అభివృద్ధికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే మాత్రం అక్కడున్నటువంటి వ్యాపారస్తులు హాస్పిటల్, వైన్ షాపుల వద్ద రోడ్లకు అడ్డంగా వాహనాలు పార్కింగ్ చేయడంతో ప్రజలు, ఇతర వాహనదారులు ట్రాఫిక్ సమస్యతో ఇబ్బందులు పడుతున్నారు. కోట్ల రూపాయలు పెట్టి పద్మావతి నగర్ సిమెంట్ రోడ్లు వేసి అభివృద్ధి చేస్తే వ్యాపారస్తులకు పార్కింగ్గా మారటంతో ప్రజానీకం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ట్రాఫిక్ పోలీసు అధికారులు పద్మావతి నగర్లో ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేయాలని అన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శేషన్న మాట్లాడుతూ మంత్రి ఫరూక్ ఫరూక్ సహకారంతో పద్మావతి నగర్లో సీసీ రోడ్లు వేయడం జరిగిందని, వ్యాపారస్తులు షాపుల ముందర వాహనాలు పెట్టి ట్రాఫిక్ కు అంతరాయం కలిగిస్తే వారిపై చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా పద్మావతి నగర్లో షాపుల దగ్గర వాహనాలపై జరిమానా వేయాలని ట్రాఫిక్ ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
ఇంపార్టెంట్ రోడ్డు, చక్కటి రోడ్డు అందించు అందుకున్నటువంటి ఆ ప్రాంత దుకాణదారులందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే కనుక, ఆ రోడ్డును రోడ్డుగానే వాడండి. ఎందుకంటే ఆ రోడ్డుకు మీ షాపులకు మధ్యన ఇంకా కూడా స్పేస్ ఉంది. సో అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా గమనికట్టే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ట్రాఫిక్ అనేది బైక్స్ ఏవైతే ఉన్నాయో సో ఏవైనా కానీ మీరు సీసీ రోడ్డు పైకి వచ్చి ఎవరు అక్కడ నిలుపుదల చేయాల్సిన అవసరం లేదు. పార్కింగ్ అనేది రోడ్డుకు అటుపక్కనే ఉండాలి కానీ సీసీ రోడ్డు పైకి రాకూడదు. దీన్ని అక్కడ ఉన్నటువంటి ప్రతి దుకాణదారు గమనించుకోవాలి. ట్రాఫిక్ వాళ్ళు కూడా చెప్తున్నాం, ట్రాఫిక్ వాళ్ళతో కూడా కలిసి మేము రోడ్డు వాక్ చేసి అక్కడ అలాంటి వాళ్ళుగా ఉంటే కనుక సీరియస్గానే ఉంటూ ఉంటుంది యాక్షన్. సో అందువల్ల ట్రాఫిక్ ఫ్రీ ఉండాలంటే కనుక అక్కడ ఉన్నటువంటి వ్యాపార సముదాయాల వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ ఏవైతుందో వాటిని ఖచ్చితంగా పాటించాలి. అదేవిధంగా ఇతర యొక్క రోడ్లు కూడా యాక్షన్ ప్లాన్లో ఉన్నాయి. సో ఇప్పుడు అందువల్ల టౌన్లో అన్ని రోడ్లను కూడా ఆధునీకరించి చేసి చక్కటి ఇది అందించాలనేసి కృత నిశ్చయంతో ఉన్నాం కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతున్నాం.
Nandyal పట్టణంలో కుళాయి కనెక్షన్ల బకాయిలు వెంటనే చెల్లించాలని, లేని పక్షాన వాటిని తొలగించడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ శేషన్న పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల మున్సిపల్ కార్యాలయంలోని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని కుళాయి కనెక్షన్లదారులు బకాయిలు చెల్లించడం లేదని, మున్సిపాలిటీ భారీ బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, కుళాయి కనెక్షన్లు బకాయిలు ఉన్నవారు వెంటనే చెల్లించాలని, లేని పక్షాన కుళాయిలను తొలగించడం జరుగుతుందని, వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని, మున్సిపాలిటీ ఆదాయం లేకుంటే అభివృద్ధి ఎలా జరుగుతుంది? అభివృద్ధి జరగాలంటే మున్సిపాలిటీ చెల్లించాల్సినటువంటి బకాయిలు చెల్లిస్తే అభివృద్ధికి శ్రీకారం చుట్టడం జరుగుతుందని, మున్సిపాలిటీ అధికారులు ఏమీ చేయలేరులే అనుకుంటే మీ భ్రమ, మేమేది చేపిస్తాం చూపిస్తాం, తక్కువ అంచనా వేయొద్దు, ప్రజలు సహకరించండి, బకాయిలు చెల్లించండి అంటూ తెలిపారు.
మన పట్టణంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. చక్కటి రోడ్లు వస్తున్నాయి, డ్రైన్స్ వస్తున్నాయి, డ్రింకింగ్ వాటర్ అన్ని ఏరియాలకు సప్లై అవుతూ ఉంది. అలాగే శానిటేషన్ ఆ కార్యక్రమాలు కూడా ఇంప్రూవ్మెంట్ అవుతున్నాయి. ఇవన్నీ చేయాలంటే కనుక మనకు డబ్బులు కావాలి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే ప్రజల వద్ద నుంచి వస్తాయి. ప్రజలు కట్టేటువంటి ట్యాక్సెస్ కానీ, హౌస్ ట్యాక్స్ కానీ, వాటర్ ఛార్జెస్ కానీ, అలాగే షాప్ రూమ్ రెంట్స్ కానీ, డిఎన్ఓ ట్రేడ్స్ కానీ ఇలాంటి వాటి వల్ల వస్తాయి. సో ప్రజలు కట్టేటువంటి ట్యాక్సెస్ అన్నింటినీ కూడా మళ్ళీ వాళ్ళకే ఈ రూపకంలో ఇస్తాం కాబట్టి దీన్ని గమనించుకోవాలి. ఇందులో భా ఇందులో భాగంగానే కొంతమంది ట్యాప్ కనెక్షన్ దారులు ఎవరైతే ఉన్నారో కొన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క వాటర్ చార్జెస్ కట్టకుండా అలాగే పెట్టుకున్నారు. అలాంటి వాళ్ళందరూ గుర్తిస్తున్నాం, వాళ్ళందరూ కూడా షోకాజ్ నోటీసులు ఇస్తూ ఇస్తున్నాం. సో దాన్ని గమనించుకొని ఒక్కసారి మేము ఎందుకు ఇచ్చాము అనేటువంటి విషయాన్ని, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ యొక్క అరియర్స్ పెండింగ్ పెట్టుకున్నారు అనేటువంటి విషయాన్ని గమనించుకొని వాటిని వెంట వెంటనే క్లియర్ చేయాల్సి కోరుతూ ఉన్నాం. సో అలాంటి వాళ్ళు నెగ్లెక్ట్, వాళ్ళు వీళ్ళు ఏమవుతుందిలే అనేసి లీనియంట్ ఉంటే మాత్రం రూల్స్ ప్రకారం ఏం చేయాలో అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సో కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గమనించుకోవాలని కోరుతున్నాం.
మంత్రాలయం మండలంలో కురుస్తున్న భారీ వర్షాలతో పొంగి పొర్లుతున్న నల్లవాగు మంత్రాలయం నుంచి నాగలదిన్నె మీదుగా కర్నూలుకు వెళ్లే రాకపోకలు నిలిచిపోయాయి. విద్యార్థుల కోసం వెళ్తూ నా నల్లవాగులో చిక్కుకున్నటువంటి విద్యార్థులు, ఆర్టీసీ బస్సు ప్రాణాలతో బయటపడ్డ డ్రైవర్, కండక్టర్, ప్రయాణికులు, విద్యార్థులు లేకపోవడం.
అది స్టైల్ అబ్బా.
ఏమన్నా నువ్వు అంకుల్ ఉంటే మనకి ఎట్లా పోయేది?
పురుగు మందు కొడదామా? ఓ పాములు చచ్చిపోతాయి.
కర్నూలు జిల్లాలో ఉదయం నుంచి భారీ వర్షం కురుస్తోంది. గూడూరు మండలంలో భారీ వర్షం కురవడంతో వీధుల్లోకి, ఇళ్లల్లోకి భారీగా వర్షపు నీరు వచ్చి చేరుతోంది. వర్షపు నీరు ఇళ్లలోకి చేరకుండా గుమ్మం వద్ద ఇసుక సంచులేసి ఇంట్లోకి వచ్చిన నీటిని బయటకు తోడేస్తున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాలలో ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లతో నిర్మించిన పద్మావతి నగర్ రోడ్డు ప్రారంభం. టీడీపీ ప్రభుత్వ హయాంలోనే నంద్యాల సమగ్ర అభివృద్ధి సాధ్యం, మంత్రి ఎన్ఎండి ఫరూక్. నంద్యాల విద్యాశాఖ కార్యాలయంలో మొబైల్ ట్యాబ్లను చోరీ చేసిన దొంగలు, పోలీసులకు ఫిర్యాదు చేసిన జిల్లా అధికారులు, రంగంలోకి దిగిన సీఐ సుధాకర్ రెడ్డి. నంద్యాల మూలసాగరం ఇస్లాంపేటలో అభివృద్ధికి శ్రీకారం. సీసీ రోడ్లకు భూమి పూజ చేసిన ఎన్ఎండి ఫయాజ్, నంద్యాల పట్టణాన్ని అభివృద్ధి చేయడమే మంత్రి లక్ష్యం. నంద్యాల జీవీఆర్ఆర్ ఎడ్యుకేషన్ సొసైటీపై నమోదైన క్రిమినల్ కేసును కొట్టివేసిన supreme court justice B V Nagarathna. Nandyal Padmavathi Nagar అభివృద్ధి చేశారు. రోడ్డు వెంట వాహనాలు, ట్రాఫిక్ అంతరాయం, షాపు యజమానులకు హెచ్చరికలు జారీ చేసిన కమిషనర్ శేషన్న. నంద్యాలలో కుళాయి కనెక్షన్ల బకాయిలు వెంటనే చెల్లించాలి, చెల్లించలేని పక్షాన్ని నీటి సరఫరా నిలిపివేస్తాం, కమిషనర్ శేషన్న వెల్లడి. కురుస్తున్న భారీ వర్షాలతో పొంగి పొర్లుతున్న నల్లవాగులో చిక్కుకున్న విద్యార్థుల ఆర్టీసీ బస్సు, ప్రాణాలతో బయటపడ్డ డ్రైవర్, కండక్టర్. భారీ వర్షం కురవడంతో వీధుల్లోకి, ఇళ్లలోకి భారీగా వర్షపు నీరు, అవస్థలు పడుతున్న ప్రజానికం. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news nine.